ఏదైతే ప్రొవైడ్ చేస్తూ చేయబో తలుచుకున్నామో ఆ మన్నా ట్రస్ట్ వాళ్ళు ఆ ఎగ్స్ ఇక్కడ తీసుకొని అదేవిధంగా వేరే స్నాక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ స్టేజ్ పైకి తేవాలని కోరుకుంటున్నాను. ఆ మన్నా ట్రస్ట్ వాళ్ళు ఒకసారి డయాస్ మీదకి వస్తే.
ఫైన్. దిగే.
వెనక్కి అనుకోండి.
అలంకరించిన పీడీ గారు, అలాగే ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, ఇంకా మా
ఆ, గురుగారు, నెహల్ మేడం కొంచెం ముందుకు రమ్మని చెప్పండి.
ఇతర అధికారులకు, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ టీచర్లకు స్టూడెంట్స్కు, మన ఆయమ్మల కంటే మనము ఏదో బస్తీలోనో గ్రామాల్లోనో మహిళలకు అవగాహన కల్పిస్తూ చిన్న సదస్సు లెక్క వాళ్ళ వాళ్ళ మధ్యలో మాట్లాడుకుంటూ చేసుకునే అంగన్వాడీ ఇంత పైకి ఒక మంచి ఆలోచనతోటి దాన్ని అన్ని విధాలుగా అన్ని కోణాల్లో కూడా ఎంకరేజ్ చేసుకుంటూ తీసుకురావడం చాలా శిశు సంక్షేమ విభాగానికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు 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 మేడం కొద్ది వెనక బ్యాక్ వచ్చేసా, కొద్ది బ్యాక్.
అటు కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వము ఇద్దరు కూడా మహిళల మీద శిశువుల మీద చూపించిన ప్రాధాన్యతకి ఇదే పెద్దపీట మనకు అర్థమవుతుంది, పెద్ద ఎంత పెద్దపీట వేస్తున్నారు అన్నది.
వెనకకి కొట్టేటట్టున్నారు, వెనకకి కొట్టేటట్టున్నారు, జరగారు.
కాబట్టి ముందు అంగన్వాడీ సెంటర్లు అంటే ఏదో పిల్లలను పెట్టడానికి ఒక చిన్న రూమ్ లెక్క పెట్టి అందులో వదిలేసి వెళ్ళిపోవడం చేయడము, లేకపోతే గర్భిణీ స్త్రీలకు టీకాలు ఇవ్వడము, పిల్లలకు పోలియో చుక్కలు ఇవ్వడం వారికి పరిమితం కాకుండా ఇప్పుడు అన్ని విధాలుగా, ఎందుకంటే భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం పోషక విలువలు లేకపోతే పోషకాలు సరిగా లోపం వల్ల ఎంతోమంది చనిపోవడము, లేకపోతే వాళ్ళకి సరైన ఆరోగ్యకరంగా లేకపోవడం చూస్తూ ఉన్నాము. అది నిర్మూలించడానికి సీరియస్గా అందరం కూడా ఎంత సీరియస్గా ఉన్నామో చెప్పడానికి ఇలాంటి ప్రోగ్రాంలు చాలా దోహదపడతాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాక్కి ఇంతమందిని, ఎందుకంటే శిశు సంక్షేమ అనేసరికి అందరూ కూడా వెనుకకు అవుతారు, పెద్దగా యాక్టివ్గా ఎవరు ముందు రారు, కానీ అందరినీ కూడా మోటివేట్ చేసి ఇక్కడ వరకు తీసుకురావడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే బస్తీలలో చూస్తున్నాం మేము, ప్రెగ్నెంట్ లేడీస్ని కానీ ఈవెన్ ఎవరైతే
Aunty.
వాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసుకురావడానికే అంగన్వాడీ సెంటర్ వరకు తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం. అలాంటిది ఈ స్టే సారీ నేహా జైస్వాల్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ తీసుకురావడానికి ఎన్నో ఇబ్బందులు పడుతుంటే ఇలాంటి మంచి పెద్ద ప్రోగ్రామ్ చేసి దీని సీరియస్నెస్ చెప్ ప్రతి ఒక్క అంగన్వాడీ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతాను. ఎందుకంటే ప్రభుత్వం మహిళల మీద శిశువుల మీద చూపిస్తున్న శ్రద్ధ మనలో కూడా ప్రతి ఒక్కరిలో ఉండాలా. ఈ వచ్చే పథకాలు కానీ వచ్చే ఫెసిలిటీస్ అన్నీ కూడా వాళ్ళకి అందిన రోజే ఈ అన్ని కార్యక్రమాలు సక్సెస్ అవుతుంది, దానికి ఒక మీనింగ్ ఉంటుందని నేను నమ్ముతాను. ఎందుకంటే మహిళ ఆరోగ్యంగా ఉంటేనే సంఘం ఆరోగ్యంగా ఉంటుంది, ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది, సంఘం ఆరోగ్యంగా ఉంటుంది, దేశం ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాము మహిళలు ప్రతి రంగంలో ముందుకు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళని అన్ని విధాలుగా ప్రిపేర్ చేయడము, రెడీ చేయడము మన వంతు బాధ్యతగా ప్రభుత్వం ఏదైతే చేపడుతున్నదో మనమందరం కూడా అందులో భాగస్వామ్యం అవ్వాలా, ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయాలని మంచి మెసేజ్ తోటి ఈ ప్రోగ్రామ్ చేయడము, అందరికీ అవగాహన కల్పించడము చాలా మంచి ప్రోగ్రామ్. నేను వాళ్ళందరినీ కూడా హార్ట్లీ కంగ్రాచులేట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you, thank you, thank you ma'am.
సన్మానించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
సరే అన్న, నేను నెక్లెస్ రోడ్లు ఉన్నా, పోదామా అని ఫోన్ చేసిన అంతే.
అలాగే శాల్వాతో కూడా మేడం గారిని సత్కరించవలసిందిగా డిడబ్ల్యూ మేడం గారిని కోరుచున్నాం. Thank you madam. అలాగే పోషణ అభియాన్లో
Hello
once again thank you madam.
Bharat, కొంచెం ఇటు టర్న్ అయిపో, లెఫ్ట్కి వెళ్ళిపో.
ఈరోజు ఇక్కడ మనం నిర్వహించిన పోషణ అభియాన్ పోషణ ర్యాలీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ని తమ సందేశాన్ని ఇవ్వవలసిందిగా మేడం మాట్లాడారు ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
చేయలే, ఇద్దరే కానీ లేచేస్తున్నా. టీషర్ట్ ఇప్పి.
అందరికీ నమస్కారం. స్థానిక కార్పొరేటర్ సోదరిమణి విజయారెడ్డి గారు, మరి అదేవిధంగా women and child welfare department సంబంధించినటువంటి అధికారులందరికీ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మరి సోదరిమణులకు, మీడియా సోదరులకు అందరూ కూడా శుభదినం తెలియజేసుకుంటూ ఈరోజు women and child welfare department తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పోషక అభియాన్ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం మనందరికీ తెలుసు.
ఇంకే నేను ఎందుకు పోతానా? పో. కెమెరా నీకు వస్తుందా? అడ్డం ఏమన్నా వస్తే చెప్పు.
దేశంలో ఏ రాష్ట్రం మొదలుపెట్టినటువంటి మరి పోషక అభియానే కాకుండా తల్లి బిడ్డే ఇద్దరు కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఒక తల్లి గర్భిణీ ధరించిన తర్వాత ఆరు మాసాలు అయిన తర్వాత వారికి అందాల్సినటువంటి పోషకాహారం అందాలన్నటువంటి ఆలోచనతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గౌరవనీయులైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇలాంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఎవరన్నా ఉద్యోగంలో పని ఉద్యోగం పనిచేస్తున్నట్టయితే, లేకపోతే రోజువారీ కూలీ పనిచేసుకున్న వాళ్ళైతే అలాంటి వారందరికీ కూడా మూడు మాసాల్లో వాళ్ళని ఇంట్లోనే రెస్ట్ తీసుకునే విధంగా కావాల్సినటువంటి పోషకాహారాన్ని అందిస్తూ ప్రభుత్వ పరంగా, అదేవిధంగా బిడ్డకు కూడా అదే రకమైనటువంటి ఆహారాన్ని అందించాలని, మరి ఇద్దరు కూడా అంటే ఎప్పుడైతే గర్భిణీ ధరించిన తర్వాత ఆరు మాసాల తర్వాత ఆ తల్లి పడేటువంటి బాధలు అందరికి తెలుసు, ప్రత్యేకంగా స్త్రీలకు తెలుసు. అందుకనే ప్రభుత్వం ఆలోచించి గర్భిణీ అయిన తర్వాత కూడా, ఎందుకంటే రోజువారీ కూలీలు చేసుకునేవారు కానీ లేకపోతే ఉద్యోగం చేసుకునేవారు వారి వాళ్ళకు ఉద్యోగం చేస్తే తప్ప పూట గడవది. అలాంటి వారికి ప్రభుత్వం అండదండగా ఉండాలన్నటువంటి ఆలోచనతోని ఇలాంటి కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానంగా మరి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ తరఫున అంగన్వాడీ టీచర్స్ ద్వారా పోషకాహారాన్ని అందిస్తూ మూడు మాసాల పట్ల వరకు కూడా ప్రభుత్వ పరంగానే ఆ ఆహారాన్ని అందిస్తూ తదుపరి వారికి కేసీఆర్ కిట్ ఇవ్వడం, ఇది నేను అనుకుంటాను దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక కార్యక్రమం కాబట్టి ఇలాగా అందరినీ ఇలాంటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలన్న ఆలోచనతో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం తీసుకురావాలని. ఈ పోషకాహారం అనేది అందరికీ చాలా మందికి ఇంకా అవేర్నెస్ లేదు. చిన్న చిన్న కాలనీలలో కానీ స్లమ్లలో ఉన్నటువంటి వారు వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అదే తింటారు. ఈరోజు వీళ్ళు ఇచ్చినటువంటి ఒక బ్రోచర్లో చాలా డీటెయిల్గా రాయడం జరిగింది. మనం ఎలాంటి పోషకాహారం వెజిటేరియన్ తీసుకోవాలంటే ఎలా ఎలాంటి పోషకాహారాలు తీసుకోవాలి, తల్లి బిడ్డే ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి కార్యక్రమం చేయాలి, ఎలాగ తీసుకోవాలన్న విషయాన్ని చాలా వివరంగా అలా ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానంగా అంగన్వాడీ టీచర్స్ మీద ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు మీరు బస్తీల వారికి కూడా పెట్టి అందరినీ కూడా చైతన్యవంతులు చేయాల్సినటువంటి ఒక బాధ్యత ఉంది కాబట్టి ఆ రకంగానే మీరు చేస్తున్నారు, ఇంకా చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినటువంటి women and child welfare department వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు గతంలో కేవలం ఒక గర్భిణి కార్పొరేట్ హాస్పిటల్ పోతే తప్ప నాకు సెక్యూర్ ఉండదు, నా నా ప్రాణము బిడ్డ ప్రాణము మరి రక్షించబడదు అన్నటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి తరుణంలో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో మనం చూసినట్టయితే ఎక్కువ మన డెలివరీస్ అవుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎందుకు పోతున్నారంటే the kind of care వాళ్ళు హాస్పిటల్లో తీసుకునే విధంగా మీరు కూడా వాళ్ళని అలాగే మోటివేట్ చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ హాస్పిటల్ కంటే కూడా ధీటుగా మన హాస్పిటల్స్ ఉన్నాయి అని చెప్పడం ద్వారా ఈరోజు ప్రజలు ఎంతో చైతన్యం వచ్చింది. కాబట్టి అలాంటి కార్యక్రమాన్ని ఇంకా తీసుకు ముందుకు తీసుకుపోయి ఈ సందర్భంలో women and child welfare department వారిని, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ పాత్ర గణనీయ గణనీయమైనటువంటి పాత్ర. ఎందుకంటే మన ఇంట్లో పిల్లల్ని కూడా కొంతమంది చూసుకున్నటువంటి పరిస్థితిలో ఈ అంగన్వాడీ టీచర్స్ మా బిడ్డలే, మా తల్లులే, మా వాళ్ళే అన్నటువంటి ఒక భావనతో మీరైతే పనిచేస్తూ ఉన్నారో దీనికి నిజంగా మిమ్మల్ని ఎంత మరి ఎంత మిమ్మల్ని ప్రశంసించినా అది తక్కువే అవుతుంది. కాబట్టి మీకు ఆ భగవంతుడు కూడా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇలాగే ఒక కుటుంబంలాగా మీరు పనిచేస్తున్నందుకు మీకు అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. ఈ పోషణ అభియాన్ సందర్భ మాసోత్సవాలు ఈ నెల మొత్తం కూడా మనము వార్డు స్థాయి నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది సార్. సెంటర్ పరిధిలో చేస్తున్నాము, బ్లాక్ పరిధిలో చేస్తున్నాము, అలాగే జిల్లా పరిధిలో, రాష్ట్ర పరిధిలో కూడా, స్టేట్ అంతా కూడా ఈ ప్రోగ్రామాలు నిర్వహించడం జరుగుతుంది సార్. ప్రతి తల్లి కూడా పౌష్టికాహారం మీద అవేర్నెస్ కలిగి ఉండి బిడ్డను సక్రమంగా ఆరోగ్యంగా పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం sir. Thank you sir. Thank you very much.
Thank you madam, thank you sir. D W madam గారిని సార్ గారిని శాల్వాతో సన్మానించవలసిందిగా కోరుచున్నాం. అందరూ చప్పట్లు కొట్టండి. Thank you sir. అలాగే చిన్న మొక్కను బహుకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే పోషణ అభియాన్ లోగలిగిన ఒక చిన్న బహుకరణ మేడం గారి చేతుల మీదుగా సార్కి అందజేయవలసిందిగా కోరుచున్నాం. Thank you sir. ఇప్పుడు ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుచున్నాం.
ఉండండి. మీ మీ చేతులు ముందు.
నేను నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ్ అభియాన్ను దేశవ్యాప్త జనచైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకత్వం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ. సరైన పోషణ, ఆరోగ్య తెలంగాణ.
పోషణ.
Thank you.
అన్న అన్న కూర్చో అన్న.
ఓకే,
సరైన పోషణ, ఆరోగ్య తెలంగాణ.
ర్యాలీకి అందరూ కిందకెళ్ళి ర్యాలీకి వరుసగా నిల్చోవాలని కోరుచున్నాం.
స్త్రీలు పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని సరైనటువంటి పోషకాహారం వాళ్ళకు అందించాలన్నటువంటి ఒక సంకల్పంతో ఈరోజు కేసీఆర్ గారి కిట్ ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీల ద్వారా మరి తల్లికి బిడ్డకు, తల్లికి కావాల్సినటువంటి పాల విషయంలోనే కానీ, అదేవిధంగా గుడ్లు కానీ, మరి ఏ రకమైనటువంటి పోషకాహారం ఇస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారన్నటువంటి ఆలోచనతోని ఆ మూడు మాసాల వరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ వాళ్ళ ద్వారా ఇవి ఇవ్వడం అనేది చాలా గణనీయమైనటువంటి కార్యక్రమం. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం కాబట్టి ఇందులో భాగస్వాములు అవుతున్నటువంటి వారికి, అంగన్వాడీ టీచర్స్కి, అదేవిధంగా చై women and child welfare department వారు వాళ్ళు ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ వహించి, ఎందుకంటే మనం ఈరోజు ఉన్నటువంటి ఒక మెకానికల్ లైఫ్లో సొంత ఇంటినే మనం సరిగా చూసుకోలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వీళ్ళన్ని ఇన్ని కుటుంబాలని జాగ్రత్తగా చూసుకోవడం అనేది అంటే మరి ఎంతో బాధ్యతతో కూడినటువంటి పని కాబట్టి ఆ బాధ్యతని వాళ్ళు విస్మరించకుండా పూర్తిగా బాధ్యతతో పనిచేస్తున్నందుకు వారిని అభినందిస్తూ, అదేవిధంగా ఈ రాక ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకుపోవడానికి ఇలాంటి కార్యక్రమాలే ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకొస్తాయి, ఒక చైతన్యం తీసుకొస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు జాతీయ పోషక అభియాన్ దిన శుభ సందర్భంగా స్త్రీలకు, పుట్టబోయే బిడ్డలకు, పుట్టిన వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.